Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధీనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఎప్పుడు కూడా పంచాంగాలన్నీ కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు రాయబడతాయి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉంటుంది అని పంచాంగాల్లో కానీ టీవీల్లో కానీ ఉగాది రోజున చెప్తూ ఉంటారు. అయితే మన జ్యోతిష్యాలయం ద్వారా నాకున్న పరిజ్ఞానం వరకు మీకు ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఏంటంటే ఒక చిన్న విషయం చెప్పాలి, ఇక్కడ ప్రేక్షకులు గమనించాలి. ఎవరికైతే నేను కొన్ని దశలు అంతర్దశలు చెప్తున్నా చెప్తాను, ఆ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడు బాగుందని చెప్తే బాగోపోవచ్చు, బాగోలేదని చెప్తే బాగుండొచ్చు. ఎందుకంటే ఆ దశ అంతర్దశ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానికి రెమెడీలు చేసుకోవడము, లేకపోతే రోజు ఏదైనా ఓం నమ శివాయ మంత్రము, ఓం నమో నారాయణ మంత్రము, శ్రీమాత్రే నమః మంత్రము, లేకపోతే ఇంకా మంచి మంత్రాలు చదువుకున్న వాళ్ళకి బాగుంటుంది తప్ప ఈ దశలు జరుగుతున్న వాళ్ళకి టీవీల్లో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ లేకపోతే మేము ఎంత బాగుందని చెప్పినా బాగుండే అవసరం బాగుండే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అందులో మొదటిది రాహులో రాహువు, రెండవది రాహులో కేతువు, మూడవది శనిలో శని, నాలుగవది రాహులో శుక్రుడు, గురువులో శని, శుక్రుల్లో శని, అలాగే శనిలో శని, శుక్రుల్లో కేతువు, రాహులో శని. దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఆ దశలు అంతర్దశలు అయ్యే వరకు కూడా కొంచెం గండంలానే ఉంటుంది తప్ప ఎవరు ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం ఉండదు. వీళ్ళు చక్కగా కనీసం రోజుకు ఒక అరగంటో గంటో భగవంతుడు ఆరాధన చేసుకోవాలి. భగవంతుడు మన ముందే ఉన్నాడు, ఏ గుడికి వెళ్ళిపోయి ఇలా దండం పెట్టేసి వచ్చేయడం కాదు, ఉన్నాడు నిజంగా నా బాధ తీరుస్తాడని ఆయన మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బయటకు రావాలి. అన్నీ కూడా కరెక్ట్గా చేసుకున్న వాళ్ళకి ఈ దశలు అంతర్దశలు జరుగుతున్నప్పుడు బాగుంటుంది. లేకపోతే మాత్రం ఈ ఫలితాలు ఏ రకమైన ఎఫెక్టు చూపు. మామూలుగా సాత్విక గ్రహాలు బుధుడు, శుక్రుడు, రవి, ఈ దశలు అంతర్దశలు, చంద్రుడు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం ఈ ఫలితాలు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక ఈ సంవత్సరం రాజు కుజుడయ్యాడు కాబట్టి చాలా వరకు చాలా స్పీడ్గా ఉంటుంది అన్నమాట. కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అన్ని రంగాలు కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అలాగే రౌడీయిజము, మోసాలు చేసేవాళ్ళు కూడా అంత స్ట్రిక్ట్గానే ఉంటారు, అయినా సరే దొరికిపోతారు. ప్రేమ వ్యవహారాలు కూడా కొంచెం ఎక్కువగానే ఈ సంవత్సరం ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మంచి ఎక్కువ బాగుంటుంది, చెడు కూడా అంతే ధీటుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మంత్రి శని అయ్యాడు కాబట్టి కొంతవరకు సరిహద్దుల్లో మనయే విజయాల కింద ఉంటాయి. అలాగే మన రాష్ట్రాలు కూడా రెండు రాష్ట్రాల్లో కూడా చాలా చక్కగా బాగుండేలా ఉంటుంది. శని అంటే ఏంటంటే స్ట్రిక్ట్గా ఉండడం అనమాట. ఏ లీకులు జరగవు, ఏ నష్టాలు కూడా ప్రజలకు జరగకుండానే జరుగుతుంది. ఇక సైన్యాధ్యక్షుడు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఖచ్చితంగా తీవ్ర ప్రయత్నాలు చేస్తే ప్రతి రంగంలోనూ కూడా మనం విజయాలు సాధించే అవకాశం ఉంటుంది. బంగారం, వెండి ఇలాంటి వస్తువులకి గిరాకీ పెరుగుతుంది శుక్రుడు సైన్యాధ్యక్షుడు అయ్యాడు కాబట్టి. స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకి కూడా గాజులు, ఇంకా ఏదైనా ఎక్సెట్రా అన్నిటికీ కూడా కొంచెం డిమాండ్ పెరుగుతుంది. ఇక సస్యాధిపతి కుజుడయ్యాడు అంటే ఏంటంటే భూములు, రియల్ ఎస్టేట్ రంగం, పంటలు వీటిలన్నిటికి సంబంధించి కుజుడయ్యాడు కాబట్టి వీటి అమ్మకాలు, కొనుగోలు, కుజుడు స్పీడ్ అనమాట. ఇవన్నీ బాగా స్పీడ్గా వెళ్తాయి, పంటకు గిట్టుబాటు ధరలు ఉంటాయి, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి అన్నమాట. ఏ పంట వేసినప్పటికీ కూడా అన్నీ బాగానే జరిగే అవకాశం ఉంటుంది. ఇంతవరకుతో పోలిస్తే రైతులకు నష్టాలు అనేవి తక్కువగానే ఉంటాయి. అలాగే వానలు పడడం సాధారణంగా ఉంటుంది, కొన్ని చోట్ల ఎక్కువగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ పర్లేదు అన్నట్టుగా వర్షాల పరిస్థితి ఉంటుంది. ఇక ధాన్యాధిపతి రవి అయ్యాడు కాబట్టి తిండికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ గడిచే అవకాశం ఉంటుంది. కొంచెం ఏమన్నా మనం సుగంధ ద్రవ్యాలు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్ ఇలాంటి ధరలు కొంచెం పెరిగినా, అంటే సామాన్యులు పెద్దగా వాడరు కాబట్టి అవి పెరుగుతాయి. పెట్రోలు, డీజిల్ ఎప్పుడూ పెరుగుతూనే ఉంటాయి, నేను చెప్పక్కర్లేదు. అవి కాకుండా నిత్యావసర వస్తువులు, మనం తినే వస్తువులు నార్మల్గా పేదవాడు, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలంగానే ఉంటాయి. ఇక హర్షాధిపత్యం శుక్రుడికి వచ్చింది. శుక్రుడికి రావడం వలన కొంతవరకు హెల్త్కి సంబంధించి అరుగుదల అనేది అందరికీ కొంతవరకు తగ్గిద్ది, జాగ్రత్తగా ఉండాలి. ఇక మేఘాధిపతి కూడా శుక్రుడు అయ్యాడు కాబట్టి ఎక్కువ శాతం వర్షాలు పడినప్పటికీ కూడా కొంత ఉపయోగం లేదు అనే భావన వస్తుంది. అలాగే ఎండలు మాత్రం విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రసాధిపతి గురువు అయ్యాడు కాబట్టి విదేశీ వస్తువులకి అంటే ఏంటంటే ఇప్పుడు అందరూ కూడా పిజ్జాలు, బర్గర్లు, అన్నం కూర మానేసి అడ్డమైన గడ్డి తింటున్నారు కాబట్టి వాటికి సంబంధించిన సంస్థలు అవి బాగా విస్తరించడం, వాటి కోసం జనాలు ఎగబడడం అనేది ఎక్కువ జరుగుతుంది. అయితే ఓ కోడి ఇదే మాంసాలు వీటికే బాగా ఎక్కువ డిమాండ్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కొంతవరకు ఈ వ్యభిచారం కానివ్వండి, ప్రేమలు కానివ్వండి, శృంగారాలకు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, వీటి మీద కూడా ప్రజలకు ఆసక్తి కానీ, వీటికి సంబంధించిన కొన్ని క్రైములు కానీ ఇవి కూడా ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కుజుడు రాజయ్యాడు కాబట్టి. ఇక లాస్ట్గా నీరసాధిపత్యం కుజుడికే వచ్చింది కాబట్టి ఫ్లైట్ ధరలు కానివ్వండి, కొంచెం బస్సులు, రైళ్ళు, వీటికి సంబంధించిన ప్రయాణాలకు సంబంధించి కొంతవరకు ఎక్కువ చేయాల్సి రావడం, ఖర్చులు ఎక్కువగా వాటికే పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ నీరసాధిపతి కుజుడు వల్ల మనకి అశాంతి, మగవాళ్ళకి ఎక్కువ నష్టం. విదేశాల్లో ఉన్న ఎక్కడున్నప్పటికీ కూడా ఆడవాళ్ళు చదువులో కానీ ఉద్యోగాల్లో కానీ ఇతర విషయాలు బాగా దూసుకుపోతూ ఉంటారు. మగవాళ్ళ విషయంకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడే అవకాశం ఉంటుంది. దీనివల్ల కొంచెం డిప్రెషన్లోకి వీటిలోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు మనం మీ రాశికి సంబంధించి ఎలా ఉండబోతుంది అనే విషయానికి వచ్చేద్దాం. ఇక మీనరాశి వారి విషయానికి వస్తే మీనరాశిలో ఉన్న మూడు నక్షత్రాలు పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాల వారికి ఉగాది నుంచి మళ్ళీ ఉగాది వరకు ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. అయితే ముందుగా ఆదాయ వ్యయాలు చూస్తే ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, బాగుంది చాలా చక్కగా. రాజయోగం రెండు, అవమానం నాలుగు. ఈ రోజుల్లో అవమానం లేకుండా ఎవడో లేడు కాబట్టి వీటిని పెద్ద పట్టించుకోకర్లేదు. ఆదాయ వ్యయాలు, అవమానం, రాజయోగాలు బాగానే ఉన్నాయి. ఇక మీన రాశి వారికి జన్మ సప్తమ స్థానాల్లో రాహుకేతువులు తామ్రమూర్తులుగా, తృతీయంలో గురువు మేనించి సువర్ణమూర్తిగా, సప్తమంలో కేతువు కొంతవరకు ఏలినాటి శని కూడా మీన రాశి వారికి ఉంది కాబట్టి ఈ సంవత్సరం చాలా వరకు మిశ్రమంగా ఉంటుంది. అంటే ఏంటంటే అంత బాగుందని చెప్పలేం, అంత బాగోలేదు అని చెప్పలేం, కానీ గతం కన్నా ఆదాయం బాగుంటుంది. గతంలో ఉన్న సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక స్థిరత్వం సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మనోధైర్యాన్ని పెంచుకోండి, కష్టపడండి. ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా వాటిని చాలా చిన్న చిన్న రెమెడీలతోనే తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. తప్పకుండా అవన్నీ తగ్గిపోతాయి. ఎలాంటి బాధలు వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ఆత్మస్థైర్యాన్ని వీడవద్దు. ఏదో రకంగా ఈ పరిస్థితిని గెలవగలం అనుకుంటేనే మనం ఖచ్చితంగా గెలవగలం కాబట్టి అలా ప్రయత్నించండి, తప్పకుండా గెలుస్తారు. ఇక్కడ ఏంటంటే గురువు తృతీయంలో ఉండడం కొంతవరకు ఇబ్బంది అయినప్పటికీ శుక్రుడు రాశిలో ఉండడం, గురు శుక్రుల కలయిక చాలా వరకు మంచి ఫలితాలను ఇస్తుంది. సినీ రంగం వారికి, కళారంగం వారికి, యూట్యూబ్ ఛానల్ ఇలా రన్ చేసే వాళ్ళకి, అంటే నలుగురిని ఆనందపరిచే వాళ్ళందరికీ కూడా ఆదాయాలు బాగుంటాయి. విందు వినోదాల్లో పాల్గొంటారు, భోజన సౌఖ్యం ఉంటుంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తప్పకుండా వివాహం అవడానికి ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంది. ప్రతి ఇంట్లోనూ కూడా ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. ఖచ్చితంగా పది మందికి భోజనాలు పెట్టే అవకాశం ఉంటుంది.
అది ఏ రకంగా అయినా కావచ్చు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. రుణ సమస్యలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే విదేశాలకు వెళ్ళాలని చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. సంతాన సంబంధ విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. నిరుత్సాహాన్ని పూర్తిగా పక్కన పెట్టాలి. ప్రేమలు, దోమలు వీటి మీద ఆసక్తి ఎక్కువ పెరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని ఎంత దూరం పెడితే జీవితం అంత బాగుంటుంది. వాటి కోసం ఎంత వెంపర్లాడితే జీవితం అంత వెనక్కి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఏదైనా సాధించే వయసు అంటే ఏంటంటే మనకి ఇరవై ఏళ్ళు, పంతొమ్మిది ఏళ్ళు, ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఐదు ఏళ్లలో మంచి ఉద్యోగంలో స్థిరపడడం, లేకపోతే విదేశాలకు వెళ్ళడం, పీజీ చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటి టైంలో ప్రేమలు ఇలాంటి వాటి జోలికి వెళ్ళడం వలన ఒక సంవత్సరం రెండు సంవత్సరం వెనక్కి వెనక్కి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ శని పన్నెండులో ఉన్నాడు. పన్నెండో స్థానం అనేది కంప్లీట్గా మనల్ని దిగజార్చేది, మనకి లేని అలవాట్లను అలవాటు చేస్తుంది, మనకి పనికి మాలిన ఫ్రెండ్స్ని కలుపుతుంది. కాబట్టి వీళ్ళందరూ ఫోన్లు తక్కువ వాడడం, వీళ్ళందరికీ దూరంగా ఉండడం, మనల్ని మనల్ని సెల్ఫ్ కంట్రోల్ చేసుకుంటే లైఫ్ చాలా బాగుంటుంది. అలా కాకుండా సెల్ఫ్ కంట్రోల్ చేసుకోకుండా ఉంటే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. భాగస్వామి వ్యవహారాల్లో కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అవన్నీ బాగానే ఉంటాయి. అయితే ఏంటంటే భర్త భార్య మాట అనాలి వినాలి, భార్య భర్త మాట అన్నా వినాలి. ఇద్దరు కూడా నా మాటే నెగ్గాలి అనుకున్న కుటుంబాలన్నింటిలోనూ కూడా చిందరబందరలే కనపడుతున్నాయి. ఎవరొకరు తగ్గితే, ఎవరు తగ్గినా పర్లేదు, నేను భార్య తగ్గాలను భర్త తగ్గాలను, ఎవరు తగ్గినా సరే ఒకళ్ళు తగ్గి నిదానంగా ఓర్పుగా ఉంటే తర్వాత ఎదుటోడు ఆటోమేటిక్గా మీ గ్రూప్లోకి వస్తారు. ఈ సూత్రాన్ని పాటిస్తే చాలా చక్కగా ఉంటుంది. రాజకీయ నాయకుకి అనుకూలంగా ఉంటుంది. కొన్ని కొన్ని చోట్ల ప్రతికూల అనిపించి అన్నప్పటికీ కూడా ఇంకా బాగా కష్టపడాలి. మీరు అనుకున్నది సాధించాలంటే నిద్రాహారాలు మాని కొంతవరకు అయినా సరే నిజాయితీగా ఉంటే మంచి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇలా మీరు కష్టపడితే శత్రువుల ప్రభావం మీ మీద తగ్గే అవకాశం ఉంటుంది. విద్యార్థులకి గురుబలం ఉంది కాబట్టి జన్మరాహు వల్ల మీకు ముందు చెప్పినట్టుగా ఈ ప్రేమలు ఇవన్నిటిని పక్కన పెడితే మంచి ర్యాంకులు, మంచి కాలేజీలో సీట్లు అన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు వీటి మీద ప్రేమ, వీటి మీద శృంగార జీవితాల పట్ల వీటి పట్ల కనుక ధ్యాస ఎక్కువ పెంచుకుంటే ఖచ్చితంగా చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇంట్లో పరిస్థితులు, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, వీటిని పట్టించుకోకుండా కనుక ఉన్నట్లయితే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రైతులకు చాలా బాగుంటుంది, దిగుబడి పెరుగుతుంది, మద్దతు ధర లభిస్తుంది. ప్రభుత్వాలు మీకు ఖచ్చితంగా మంచి చేస్తాయి. అన్ని రకాలమైన లోన్లు కానీ అన్నీ కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. కౌలు రైతులకు కూడా బాగుంటుంది. ప్రభుత్వం గతం కంటే బాగా పనిచేస్తాయి. తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రభుత్వాలు కూడా చాలా చక్కగా ప్ర పనిచేసే అవకాశం ఉంటుంది. ఇక ఆడవాళ్ళకు కూడా చాలా చక్కగా ఆరోగ్యం కానీ అన్నీ బాగుంటాయి. అన్ని రంగాల్లో కూడా ముందుకు వెళ్ళడానికి బాగుంటుంది. ఈ సంవత్సరం ఆడవాళ్ళకి చాలా మంచి సంవత్సరం అని చెప్పాం కాబట్టి ఖచ్చితంగా వీళ్ళకి ఉన్న అనారోగ్య సమస్యలు, గైనికల్ సమస్యలు ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. దాంపత్యంలో మాత్రం చెప్తున్నాను కదండి, విభేదాలకి ఆస్కారం చాలా ఎక్కువగా ఉంది. ఎవరో ఒకరు తగ్గితే తప్ప దాంపత్యం అనేది ముందుకు వెళ్ళే అవకాశం తక్కువగా ఉంది. మీరు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎక్కువగా చేసుకోవాలి. కుజుడు రాజుగా ఉండడం వలన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, దశ అంతర్దశలు ఉంటే ఆ దశ అంతర్దశకు సంబంధించిన గ్రహాల ఆరాధన చేసుకోవడం వలన మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా శీఘ్ర ఫలితాలు కావాలన్నా, లేకపోతే మీరు అనుకున్న అనుకున్నట్టుగా జరగాలన్నా ప్రతిరోజు కూడా పిటికెడు పంచదార చీమలకు వేయడం, అలాగే రోజు శివాలయంకి ఒక అప్పుడప్పుడు రెండు మూడు రోజులు మానేసినా పర్లేదు, రోజు శివాలయంకి వెళ్ళే అలవాటు చేసుకోవడం, లేకపోతే విష్ణు ఆలయానికి వెళ్ళే అలవాటు చేసుకోవడం, ఏదో ఒక ధ్యాన శ్లోకాన్ని రోజు చదవడం, అన్నం తినడం, స్నానం చేయడం ఎంత ముఖ్యమో భగవంతుడి ఆరాధన కూడా అంత ముఖ్యం అనుకున్న వాళ్ళకి మాత్రమే జీవితంలో ఇది కలికాలం కాబట్టి ప్రశాంతంగా జీవితం ఉండే అవకాశం ఉంటుంది. దేవుడు ఏమీ మనకు బాకీ కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఓం నమః శివాయ ఓం నమః శివాయ అని ఒక వంద సార్లు అనగానే వచ్చి మీ బాధలు తీర్చేదానికి కొంచెం ఓపికగా ఉండాలి, ఓర్పుగా ఉండాలి. భగవంతుడిని నమ్ముకుని ఎలాంటి సమస్య వచ్చినా ఆ సమస్యకి ఎదురెత్తు ముందుకు వెళ్తే మీన రాశి వారికి ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది వరకు కూడా సమస్యలన్నీ తగ్గి అభివృద్ధి అనేది కనిపిస్తుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరి వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.